రాష్ట్రాల్లో ఉండి ఈ రీతిగా నాతో కలిసి ప్రభువు వారిని ఎంతో ఘనపరుస్తున్న విధానాన్ని బట్టి మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి గమనించండి, ఈరోజు మాఫియా గ్యాంగు గురించి మీ దృష్టికి తేవాలని, మరి దేవాలయాలు పేరు పెట్టుకొని దేవాలయాల పేరుతో మరి మన భారతదేశ ప్రజలని దోసుకొని దాచుకుంటున్న మాఫియా గ్యాంగు ఒకరికొకరికి ఆ ధనం గురించి విభేదం వచ్చి ఒకరి రహస్యాలు ఒకరు బయట పెట్టుకొని మరి ఆఖరికి పోలీస్ స్టేషన్లు పాలయ్యి పోలీస్ స్టేషన్లకి మరి ఆ చెరసాల పాలైన వారు మరి ఎవరయ్యా అంటే ఇంకెవరండి, ఈ మాఫియా గ్యాంగు కరుణాకర్ సుగ్గున, బోకర లలిత్ కుమారు, ఇంకా కొంచెం మంది కొద్ది మంది ఉన్నారు. ఈ డిస్కీ బాబా గారు కూడా ఉన్నాడు. ఈ డిస్కీ బాబా అనే ఎత్తి రాధా మనోహర్ దాసు, వయసు ఉంది, ఇంగిత జ్ఞానము లేదు. మరి ఇలాంటి మత ఉన్మాదులు, ఇలాంటి మాఫియా గ్యాంగ్ గురించి మీ దృష్టికి తేవాలని, మరి వారు ఒకరి రహస్యాలు ఒకరు ఎందుకు బయట పెట్టుకున్నారు? వారు ధనాభిక్షులయ్యి ఒకరు ఒకరు దోసుకున్నారు. అయితే వారికి మరి ఒద్దికి కుదరలా. ఎక్కడ ఒద్దికి కుదరలేదంటే ధనాన్ని దాచుకునే కాడ ఒదికి కుదరలేదు. కాబట్టి ఒకరి రహస్యాలు ఒకరు బయట పెట్టుకున్నారు. అలాంటి వీడియోని మరి నా దగ్గర రావటం జరిగింది. ఆ వీడియోని మీ దృష్టికి తీసుకొస్తాను, చూడండి. ఈ మాఫియా గ్యాంగు దేవాలయాల పేరు చెప్పి దేవాలయాల పేరుతో ఎంతగా నా భారతదేశ ప్రజలని, అమాయకులని దేవాలయాల పేరు పెట్టి మరి నేను ఈడ గుడి కడుతున్నాను, ఈడ మరొకటి కడుతున్నాను, ఆ నిర్మాణానికి మీరు ఏకీభవించండి అని అమాయక ప్రజల దగ్గర అకౌంట్లు ఇచ్చుకొని, అమాయకుల ప్రజల దగ్గర దోసుకొని దాచుకుంటున్న ఇలాంటి నీచుల్ని, నికృష్టుల్ని ఏం చేసినా తప్పు లేదండి. ఎందుకు నేను ఈ మాట ప్రస్తావిస్తున్నానంటే మీరే చూడండి, దేవాలయాలు పేరు పెట్టుకొని భారతదేశ ప్రజలు, అమాయక ప్రజలు ఎంతోమంది ఉన్నారండి. మన దేశంలో భక్తి చాలా మంచిది, కానీ భక్తిలో శక్తి లేదన్న సంగతి వీరు మర్చిపోయారండి. భక్తిలో శక్తి లేదు అన్న సంగతి మర్చిపోయారు. నేను ఈ మాటని ఎందుకు ప్రస్తావించాను అంటే, మీరు ఇలాంటి మాఫియా గ్యాంగుకి సరైన గుణపాఠం నేర్పుతారని, ఇలాంటి మాఫియా గ్యాంగుని సరిగ్గా మీరు బుద్ధి చెబుతారని, దేవాలయాల పేరు పెట్టుకొని హైందవుల దగ్గర దోసుకొని ఆ దాచుకునే దగ్గర ఒద్దికి కుదరక ఈరోజు ఒకరి రహస్యము వారు ఒకరు బయట పెట్టుకున్నారు. నేను ఏం మాట్లాడుతున్నాను, ఎందుకు ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుంది అంటే, ఈ యొక్క కరుణాకర్ సుగుణాగాడు, బొకర లలిత్ కుమార్ గాడు నీతిమంతులు, అభిషత్తులు, దైవజనులు ఎక్కువ సంఖ్య ఎక్కడుంటుందో చూసుకుంటారు. మరి మన తరంలో ముఖ్యంగా కొద్దిమంది దైవ సేవకులు, సత్య సంబంధులు ఉన్నారు. అయితే మరి తండ్రి సన్నిధి మిదిష్టి వ్యవస్థాపికులు, అభిషత్తులు, దైవజనుడు శాలేము రాజన్న అనేక మరి ప్రజలని ఈరోజు త్రాగుబోతులు యేసు ప్రభు వారిని నమ్ముకోవటానికి కారణం ఆయనే, ఆయన వాక్యాలే, ఆయన ఉపదేశాలే. ఆయన ఉపదేశాల ద్వారాగా ఈరోజు ఎంతోమంది వారి జీవితాలని కట్టుకున్నారు. వారు కట్టుకోవటంతో పాటు ఎంతోమంది జీవితాలని వెలిగిస్తూ ఉన్నారు. ఈరోజు ఏమండి, మాంత్రికులు మారిపోయారు, రౌడీ స్పీటర్లు ఏ రౌడీ స్పీటర్లు మారిపోయారు. ఈరోజు లంచం తీసుకుంటున్న లంచ గుండెలు మారిపోతున్నారు. ఎందుకు? యేసు ప్రభు వారిని ఆయన బోధలు, యేసు ప్రభు వారు చెప్పిన మాటలు ప్రకటిస్తున్న వారి దాసులు, దైవ సేవకులు. ఈరోజు దైవజనుడు అనేక రకాలుగా ఆయన సాక్ష్యముల ద్వారాను మరి ఆయనకి దేవుడిచ్చిన ఆ యొక్క వరాలను అనేకులకి చూపించి ఆ వరముల ద్వారాగా ఎంతోమంది ప్రజలని ఈరోజు సాతాను కబంధ హస్తకాల నుండి ఆయన కాపాడుతూ ఉన్నాడు. ఇలాంటి నీతిమంతుల మీద నిందా ప్రచారం చేస్తున్నారు ఈ ఇలాంటి దౌర్భాగ్యులు. ఎవరు వీళ్ళు? దేవాలయాలు పేరు చెప్పుకొని భక్తి అనే ముసుగులో ఏం చేస్తున్నారు? అమాయక ప్రజల దగ్గర దోసుకుంటున్నారు. దోసుకున్న దాన్ని దాచుకునే దగ్గర గొడవలు పడుతూ ఒకరు ఒకరు ఒకరికొకరు ఆ వీడియోలు బయట పెట్టుకున్నారు. ఇలాంటి మాఫియా గ్యాంగుని ఏం చేయాలి? మీరే మీ నోటితో మీరు మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇక ఆలస్యం ఎందుకు, ఆ మాఫియా గ్యాంగుని చూద్దామా? ఆ మాఫియా గ్యాంగు మన అమాయక ప్రజలైన హైందవుల దగ్గర ఎలా దోసుకుంటున్నారో చూద్దామా? చూడండి, ఇక వారు పోలీస్ స్టేషన్లో మరి పాలు ఎలాగైతున్నారు. ఎందుకు నేను ఈ మాట ప్రస్తావిస్తున్నానంటే, మనుషుడు బలహీనుడే, కానీ భక్తి అనే ముసుగులో నా భారతదేశ ప్రజలని ఇలా దోసుకుంటూ ఉంటే చూస్తూ ఉండలేను. ఇలాంటి మాఫియా గ్యాంగుని ఎదుర్కోవటానికినే నేను ఈ రీతిగా రావటం జరిగింది. ఇలాంటి మాఫియా గ్యాంగుకి సరైన గుణపాఠం నేర్పిస్తానికే, వారికి బుద్ధి చెప్పటానికే నేను వచ్చానండి. ఎంతోమంది ఉన్నారు, కానీ ఇలాంటి నీచ నికృష్టంగా ఉన్నవారు లేరు. కానీ ఈ కొద్ది మందిలో ఈ బోకర లలిత కుమార్ గారు, రాధా మనోహర దాసు గారు, మరి కరుణాకర్ సుగుణా గారు దేవాలయాల పేరు చెప్పి ఒకరి ఒకరి వీడియోలు దోసుకున్న వాటి దగ్గర దాచుకోవటానికి వద్ది వద్దిక కుదరక వచ్చిన ఆ కారణాన్ని బట్టి ఈరోజు ఇలా నిజ స్వరూపము, నిజ రహస్యాలు బయటపడ్డాయి, బయటకు వచ్చాయి. ఇక ఆలస్యం ఎందుకు, మీరే చూడండి, చూసి మీరే ఆ మరి తెలియజేస్తారని నేను నమ్ముతూ, ఆ మాఫియా గ్యాంగు దేవాలయాల పేరు చెప్పుకొని ఎలా దోసుకుంటున్నారో, దోసుకున్న దాన్ని ఎలా దాచుకుంటున్నారో మీరే చూసి నాకు తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఇట్లు మీ సహోదరుడు, మరి దేవుని సేవకుడు. మరి మీకు ఈ యొక్క మాటలని ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, భక్తి మంచిదే, భక్తిలో శక్తి లేదు. కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలనే వాటిని దురి గుణాలను జయించిన వాడు దేవుడే ఉండాలి. ఆ దేవుడు ఎవరో కాదండి, పూర్వీకులు స్వామి వివేకానందుడు, గౌతమ బుద్ధుడు, శాలివాహన చక్రవర్తి, వీళ్ళందరూ కూడా చెప్పిన ఒకే ఒక వ్యక్తి, ఆయన యందు పాపము లేదు, ఆయన పాపము లేని దేవుడు, ఆయనే ప్రభువుని యేసుక్రీస్తు వారు, ఆయనే మానవ జాతి కోసము ఆయనే ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. కనుక మీరందరూ విశ్వసించండి. నేను కూడా గతంలో అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్నాను, నా మనోనేత్రాలు వెలిగించాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదో వచనములో ఎలా రాయబడి ఉంది, మరి లోకములోకి ఒక వెలుగు వస్తుంది, అది అందరినీ వెలిగిస్తానికే వస్తుంది. ఆ వెలుగుని ఎందరు కోరుతారో, ఎందరు ఆహ్వానిస్తారో వారికి ప్రత్యక్షమవుతుంది అని యోహాను సువార్త మొదటి అధ్యాయం తొమ్మిదో వచనములో రాయబడి ఉంది. కనుక ఆ వెలుగే ఎవరో కాదు, ప్రభువుని యేసుక్రీస్తు వారే. యేసు అంటే రక్షకుడు. ఎలాగ రక్షిస్తాడు? ఎంత గోరి పాపనైనా ఈ కరుణాకర సుగుణాగాడు, బోకర లలిత కుమార్ గాడు, రాధామనోహర దాసు గాడు, ఇలాంటి వ్యక్తుల అందరి దోషములు నా దేవుడు ప్రభువుని యేసుక్రీస్తు వారు క్షమిస్తానికి అర్హుడు, సమర్థుడు. ఇక ఆలస్యం ఎందుకు, యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి శాంతి సమాధానము అనుగ్రహింపబడునుగాక. ముఖ్యంగా మీ కుటుంబాలకి, కుటుంబంలో ఉన్న వారికి రక్షణ. కరుణాకర్ సుగుణాగాడు ఎటు ఆత్మను నమ్మి వేసుకున్నాడు, కానీ కొద్ది మంది ఉన్నారు, వారి ఆత్మను రక్షింపబడునుగాక. వీలుగా ఉంటే ప్రభు సెలవైతే, ప్రభు చిత్తం అయితే కరుణాకర్ సుగుణాగాడు కూడా మరలా క్రీస్తుకి సాక్షిగా ఉండునుగాక. ఆమేన్.